రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ ఈటి నరసింహ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు మన ఛాయాదేవి గారు, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ట్రేడ్ సంపూర్ణ స్వాతంత్ర్యం కోసం అందరికీ చదువుకున్న ప్రతి మరి విద్యార్థికి ఉద్యోగం ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళ వైద్యాన్ని ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఏ ప్రభుత్వం ఉన్నా వైద్యం ఫ్రీగా ఇవ్వాలని సిపిఐ కోరుకుంటా ఉంది. వాళ్ళ అన్ని ఈ స్వాతంత్ర ఫలాలను ప్రతి పేదవాడు, ప్రతి గూడుకు, మత కుల రహిత ప్రతి అన్ని వర్గాల ప్రజలకు ఈ స్వాతంత్ర ఫలాలు సంపూర్ణంగా అందాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ కొట్లాడుతుంది, పోరాటం చేస్తా ఉంది. అయినా ఎంత చరిత్ర ఇవాళ మచ్చలేని మహానాయకులు అనేక మంది మనకు తెలుసు. గొప్ప సిద్ధాంతం కలిగినటువంటి పార్టీని, గొప్ప ఆశయం కలిగినటువంటి పార్టీని, సోషలిజం కోసం పరితపిస్తున్నటువంటి పార్టీ. ఈ మచ్చలేని మహానాయకులు అనేక మంది ఈ ప్రజల కోసం, ఈ దేశ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసం తమ మరి తృణాపాయంగా తమ ప్రాణాలను అర్పించినటువంటి గొప్ప గొప్ప మరి మహానాయకులు మరి పనిచేసినటువంటి ఆ జెండా మోసినటువంటి పార్టీ సిపిఐ పార్టీ. కాబట్టి వాళ్ళ మత అనేక రాజకీయాల వాళ్ళ మతోన్మాదులు ఎంఐఎం ఇప్పుడు ఈనాడు చెప్పినట్టుగా ఆర్ఎస్ఎస్ మరి వాళ్ళ ఈ దేశాన్ని ఎంత విచ్ఛిన్నం చేస్తుందో, వాళ్ళ మత కుల రాముడు దేవుడి పేరుతో ఓట్లాడుకునే పరిస్థితి వాళ్ళ ఇవాళ ఈ దేశాన్ని చిన్న భిన్నం కులం పేరుతో మతం పేరుతో విచ్ఛిన్నం చేసి మళ్ళీ ఎందరితీసేటువంటి దిశలో వాళ్ళ ఈ దేశంలో రాజకీయాలు నడుస్తా ఉన్నాయి. కాబట్టి అందుకోసమే ఈనాడు వాళ్ళ హైదరాబాద్ పార్టీ వాళ్ళ గొప్ప చరిత్ర ఉన్న పార్టీ. పెద్దలు అనేక మంది చెప్పినారు, వాళ్ళ పుట్టం నాగేశ్వరరావు నుంచి అదేవిధంగా పుల్లారెడ్డి కానీ, అదేవిధంగా మహమ్మద్ యూసుఫ్ కానీ, సలాం షహీద్ కానీ, అదేవిధంగా ఆ ప్రాంతం పోతే రక్తం నాగేష్ గౌడ్ కానీ, అదేవిధంగా మరి కాపురా ప్రాంతం పోతే బస్మయ్య గారు, ఎల్బీ నగర్ పోతే దేవయ్య గారు, సత్తయ్య గారు, అనేక మంది మరి హైదరాబాద్ నాతో సహా వాళ్ళు అమరులైనారు. వాళ్ళందరికీ కూడా నిజంగా ఈ హైదరాబాద్ ఒక ఐక్యమత్యంతో అనేక భూపోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఈ జిల్లా పార్టీ అని చెప్పేసి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ జిల్లా పార్టీలో నేను సుమారు ఒక 12 సంవత్సరాలు పనిచేసినటువంటి భాగ్యం నాకు కలిగింది. ఆ స్ఫూర్తితో ఈ స్ఫూర్తితో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి రంగారెడ్డిగా విభజన అయిన తర్వాత కూడా ఈ హైదరాబాద్ పార్టీ ఇచ్చినటువంటి స్ఫూర్తితో మరి అనేక భూ పోరాటాలు చేసినాం. ఈ హైదరాబాద్ లో కూడా సుమారు 60-70 కాలనీలు మరి నిర్మించినటువంటి ఘన చరిత్ర ఒక్క మన సిపిఐ పార్టీకి ఉందని గర్వంగా మనందరం కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే కాదు, ఆ స్ఫూర్తితో మేము కూడా మన ఎల్బీ నగర్ ప్రాంతంలో, హైదరాబాద్ ప్రాంతంలో ఒక 3 కేంద్రాలు, 4 కేంద్రాలు ఏర్పాటు చేసి 3 కాలనీలు నిర్మించి 4 కాలనీ కూడా సుమారు 100 ఎకరాలలో పెద్ద ఎత్తున భూ పోరాటం చేసినటువంటి మరి చరిత్ర ఈ స్ఫూర్తితోటే మేము పనిచేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇంత ఘన చరిత్ర ఉన్నటువంటి పార్టీ మన భవిష్యత్తులో కూడా మరి హైదరాబాద్లో మరి పార్టీ ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అనేక కార్మిక రంగాలలో కార్మికులకు జరుగుతున్న అన్యాయముల అక్రమాల మీద పోరాడాల్సిన అవసరం ఉంది. ఇళ్ల స్థలాలు లేనటువంటి వేలాది మంది ఇంకా మరి వాళ్ళ అద్దె ఇళ్లలో అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం ఇంకా చూస్తూ ఉన్నాం. నేను ఒకటే అనుకుంటా ఉన్నాను, ఏదేమన్నా గ్రేటర్ హైదరాబాద్ లో అంతా కూడా ఒకటే ఆర్గనైజేషన్లో ఒకటే ఎజెండా మీద తీసుకొచ్చి, ఎందుకంటే రూరల్ ప్రాంత సమస్యలు వేరు, మరి అర్బన్ ప్రాంత సమస్యలు వేరు. కాబట్టి అర్బన్ గ్రేటర్ ఇప్పుడు మననే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ outer ring road, inner ring road లోపల మొత్తం కూడా గ్రేటర్ పరిధిలో తీసుకురావడం జరిగింది. ఆ గ్రేటర్ పరిధిలో ఉన్న ప్రజల సమస్యలు, ఇవాళ ఇళ్ల సమస్య, మంచినీళ్ళ సమస్య, డ్రైనేజ్ సమస్య, ఇవాళ నిరుద్యోగ సమస్య, విద్యా సమస్య, మంచినీటి సమస్య, వీటన్నిటి మీద సిపిఐగా మనం ముందు పోరాటం చేయాల్సినటువంటి పార్టీగా మనం అందరం కూడా కదం తొక్కాలి, పార్టీని ముందుకు తీసుకుపోవాలి. ఇంకా అనేక భూములు ఉన్నాయి, ఇవాళ అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి, చెరువులు కనుమరుగైనాయి, ప్రభుత్వ భూములు కనుమరుగైనాయి. వాటన్నిటిని కూడా మరోసారి వెలికి తీసి ఇవాళ వాళ్ళు కాపాడాల్సిన బాధ్యత ఉంది. అట్ the same time మళ్ళా ఈ భూదాన భూములు కూడా అనేక ఉన్నాయి హైదరాబాద్ చుట్టుముట్టు ప్రాంతంలో. ఇవాళ ప్రైవేట్ వ్యక్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారుల కబంధ హస్తాల మీద ఇవాళ అన్యాక్రాంతం కాబడినటువంటి విషయం మనం గుర్తు చేస్తా ఉన్నాం. వాటన్నిటిని కూడా మన ఒక ఎర్ర జెండా ద్వారానే అధికారం ఉన్నా లేకున్నా, ఎమ్మెల్యేలు ఉన్నా లేకున్నా, పదవులు ఉన్నా లేకున్నా మరి పనిచేసి పేదవానికి మరి 60 గజాల స్థలం ఇచ్చిన, ఇళ్ల స్థలాలు ఇప్పించి ఇల్లు కట్టించినటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి పార్టీ సిపిఐ పార్టీ అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మాకు ఈ యొక్క 100 సంవత్సరాల ఈ యొక్క పండుగలో మరి నన్ను ఆహ్వానించి మాట్లాడిపోయేసిన హైదరాబాద్ జిల్లా పార్టీకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రవీంద్రచారి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మేడ్చల్ జిల్లా కార్యదర్శి ఉమామహేష్ గారు రావడం జరిగింది. వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఎన్ఎఫ్ఐడబ్ల్యూ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జ్యోతి గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా.